దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆదివారం ఉదయం రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం సహకారంతో వాషింగ్ ప్లాట్ఫామ్ ఇరవై ఐదు వాటర్ ట్యాప్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూడు వందల నూట యాభై district government Rotary International Somavarapu Ramprasad హాజరయ్యారు. ముందుగా పాఠశాల ప్రాంగణంలో పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు జరిపి టెంకాయలు కొట్టారు. మొత్తం లక్ష అరవై వేలు వ్యయంతో పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన వాషింగ్ ప్లాట్ఫామ్ ను నిర్మాణం చేపట్టారు. అవసరమైతే పాఠశాలలకు సంబంధించిన సౌకర్యాలకు తన పూర్తి సహకారం అందిస్తామన్నారు.
సరే
ఇప్పుడు ఎందుకు ఆయన ముందు.
అనుకున్నాము. అంతకుముందు కూడా అతను ఏందే ఆయన అటు తిరిగిండు.
దుగ్గిరాల తెనాలి టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రామ్ ప్రసాద్. నేను district three one five zero అంటే గుంటూరు, ప్రకాశం, ఎంటైర్ తెలంగాణకి రోటరీ ఇంటర్నేషనల్గా దానికి గవర్నర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం వారు ప్రెసిడెంట్ రొటేరియన్ నల్లూరి వెంకటేశ్వరరావు గారు, సెక్రటరీ వెంకటరమణ గారు, అలాగే హరిప్రసాద్ ట్రెజరర్ గారు, మా డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ గవర్నర్ ఈదర పూర్ణచంద్ గారు, అలాగే మా రీజనల్ సెక్రటరీ గుత్తా వెంకటరత్నం గారు, మరియు మా రోటరీ క్లబ్ సభ్యులు, పుర ప్రముఖులు. ఈరోజు ఇక్కడ గుమికూడాము. ఎందుకంటే ఈరోజు జంపాల వెంకట వెంకటేశం చౌదరి గారి జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయునికి అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో హ్యాండ్ వాష్ స్టేషన్స్ రెండు ఏర్పాటు చేస్తున్నాము. అది లక్ష అరవై వేల రూపాయలు విలువ చేసేటువంటి ఖరీదుతోటి ఈ స్టేషన్స్ ఏర్పాటు చేస్తాం. దీనికి కారణం ఏంటంటే నాలుగు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి ఈ హై స్కూల్లో కేవలం రెండు చేతి పంపులు.
పెద్దలు, రోటరీ గవర్నర్, రోటరీ క్లబ్ తరఫున పెద్దలందరూ వచ్చినందుకు చాలా సంతోషం. దుగ్గిరాల పాఠశాలకి మేము ఎంతో అనుకున్నాం. ఇదేంటంటే వీళ్ళ ద్వారా జరగాల్సి ఉన్నది ఈ కార్యక్రమం. మాకు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఈ టాయిలెట్స్ విషయం ఒకటి, ఈ ఈ చాలా మంచి పని చేస్తున్నారు. ఈ చేతులు హ్యాండ్ వాష్ ఏమవుతుందంటే వాళ్ళకి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. నాలుగు వందల మంది విద్యార్థులు ఉంటారు. రెండు పంపుల దగ్గర నిలబడి వాళ్ళందరూ. Thank you all of you.
ఈరోజు మన దుగ్గిరాల గ్రామంలో ఉన్నటువంటి దుగ్గిరాల జెడ్పీ హై స్కూల్ గర్ల్స్ ఈ ఈ ఎప్పటి నుంచో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానివ్వండి, వాష్రూమ్స్ గురించి కానివ్వండి, చాలా ఇబ్బందులు ఉన్నాయటువంటిది హెచ్ఎం గారు, మన కొత్తగా వచ్చిన పీఈటీ కొత్తల వెంకటేశ్వర గారు ఇవన్నీ మన దృష్టికి తీసుకొచ్చారు. అలాగే పీఈటీ గారు ఎంతో శ్రద్ధ తీసుకుని ఆయన పర్సనల్ గా డ్రైవ్ చేసి మన రోటరీ క్లబ్ ఆఫ్ ఈ తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు జిల్లాలకి గవర్నర్గా వ్యవహరిస్తున్నటువంటి రాంప్రసాద్ గారిని కానివ్వండి.